హలో
హలో
చెప్పండి, ఎవరు?
అన్న, నేను ఆ రోజు నీకు ఫోన్ చేసాను, ఒకరితో మాట్లాడిస్తాను కదా, అది ప్రతి ఒక్కరికి బైబిల్ గురించి చెప్తుంది, రోడ్డు మీద ఉన్న వారికి అందరికీ చెప్పాను కదన్నా. తనతో ఆవిడతో మాట్లాడతారన్నా?
ఇవ్వండి ఇవ్వండి.
ఒకసారి ఒక్క అన్న ఏమనుకో, ఒక్క నిమిషం లైన్లో ఉన్నాను సార్, ఒకసారి మాట్లాడండి.
హలో,
ఇవ్వండి ఫోన్, మాట్లాడదాం.
బైబిల్లో రెఫరెన్స్ చెప్తాను, బైబిల్ ఏం చెప్తారు
చెప్పండి.
అమ్మా చెప్పమ్మా, ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు బేబీ రాణి అండి.
ఏమ్మా?
బేబీ రాణి.
బేబీ రాణి. ఏం చేస్తుంటారు? అంటే చర్చికి వెళ్తుంటారా లేకపోతే ఎట్లా అమ్మా మీరు?
చర్చికే అండి.
చర్చికి వెళ్తారు. అంటే మీరు, అంటే నేను తెలుసుకోవచ్చా అమ్మా మీరు ఎలా దీంట్లోకి కన్వర్ట్ అయ్యారనేది? అంటే మీకు ఏమన్నా మెరాకిల్ జరిగింది అట్లా ఉంటాయి కదా, మహిమలు ఏమన్నా జరిగినాయా ఏమన్నా?
లేదండి, మేము బైబిల్లో ఉన్న మర్మాలు తెలుసుకున్నామండి. అది దేశమంతా ఒకే సంఘం అండి. 175 దేశం నుండి మేము ఈ విధంగా బోధిస్తున్నామండి.
ఓకే అమ్మా, ఓకే అమ్మా. మీరు బైబిల్ చదివారా మరి?
చదివామండి.
అంటే నాకు బైబిల్లో చిన్న డౌట్లు ఉన్నాయమ్మా, ఏమన్నా చెప్తారా అని.
అడగండి.
తెలుగు వచ్చా అమ్మా బాగా మీకు?
ఏంటండి?
తెలుగు బాగా వచ్చా? తెలుగు
వచ్చండి.
లాంగ్వేజ్ బాగా వచ్చా?
మేము ఏజెన్సీ కదండి, అందుకోసం.
ఆహా, తెలుగు అయితే చదువుకున్నారమ్మా. మీరేం చదువుకున్నారు?
10th వరకు చదివానండి.
చదువుకున్నారు. అయితే తెలుగు చదవటం వస్తుందిలే మీకు. అమ్మా ఆదికాండం మీ దగ్గర బైబిల్ ఉందా అమ్మా?
ఉందండి.
ఆదికాండం 38:9-10 అది ఒక్కసారి ఏమైనా చెప్పగలరమ్మా దాని అర్థం ఏంటో?
చేస్తున్నారండి ఒకసారి.
ఇబ్బంది ఏం లేదు, చిన్నగా తీయమనండి, కంగారు ఏం లేదు.
అదే
అంటే మనకి చెప్తే చాలండి, కొన్ని ఎప్పటి నుంచో డౌట్లు నాకు, కొంచెం ఆమె చెప్పమని చెప్పండి.
అదే
అంటే మీ దగ్గరకు వచ్చారండి సువార్తకి?
అదే అది షాప్లో ఉందా లేదు రోడ్డు మీద చెప్తున్నాను.
ఏంటండి?
ఆదికాండము 38:9-10 అమ్మా, ఒకసారి తీయండి అమ్మా. ఆదికాండం అంటే మొదట్లోనే ఉంటుంది.
తెలుసండి.
తీయం.
38.
9-10 అమ్మా.
మరియు అతడు ఆవనము చేసెను. కుడివైపున అనగా దక్షిణ దిక్కున 100 మూరల పొడుగు.
కాదు కాదు తల్లి, తల్లి, ఆది కాండము 38వ అధ్యాయము 9వ వచనము 10వ వచనము, అదేనా?
చెప్పండి. ఒక నిమిషం, నేను నిర్గమకాండం చూశాను.
అదేనమ్మా, అదే అదే ఒకసారి తీయండి అమ్మా. ఆది కాండము 38వ అధ్యాయం.
9-10 అండి.
ఓనాడు ఆ సంతానము
అవునమ్మా.
అనున్నది కానేరదగినది ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలుగజేయకుండునట్లు తన నోరు తిరగట్లేదు, రేతస్సును కొంచెం నోరు తిరగట్లేదండి, రేతస్సును నేలను విడిచెను.
ఏమ్మా? చదువు తల్లి, చదువు.
అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది కనుక ఆయన అతడు కూడా చంపెను.
ఏంటమ్మా దీని అర్థం ఏంటమ్మా? మాకు అర్థం కాలేదు.
ఒక నిమిషం,
ఓకే అమ్మా, తీసుకో.
ఒక నిమిషం, అర్థం కావట్లేదండి. మా పాస్టర్ని అడిగి కనుక్కుంటానండి.
నేను చెప్పనా అమ్మా? పోనీ నాకు తెలిసినంత మటుకు
చెప్పండి.
ఒకసారి నేను చదువుతానమ్మా.
చదవండి.
ఆదికాండం 38 9, 10 వచనాలు. ఓనాను ఆ సంతానము తనది కానేరదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలుగజేయినట్లు తన రేతస్సును నేల విడిచెను. అంటే ఏం చేశాడంటే అమ్మా, యూదాకి ఇద్దరు కొడుకులు ఉంటారు.
చెప్పండి.
ఒకడు ఓనాను, రెండోవాడు ఫస్ట్ వాడు ఏరు, రెండోవాడు ఓనాను. అయితే ఏరు ఏదో తప్పు చేశాడని చెప్పి యెహోవా చంపేస్తాడమ్మా ఏరుని. ఏమ్మా మీకు ఐడియా ఉందా దీని గురించి?
లేదండి, ఈ వచనం మాకు ఎప్పుడు చెప్పలేదు మా పాస్టర్ గారు.
అయ్యయ్యో, సరే చెప్తా నేనమ్మా. అయితే యూదా తెలుసు కదా, యూదా గోత్ర సింహం అంటారు పేరు.
తెలుసండి.
ఆ యూదా గోత్రం సింహం ఈయనేనమ్మా, ఎవరో కాదు. ఆ యూదా గోత్రం సింహం ఈయనే. ఈయన నుంచే యేసు వంశావళి వచ్చింది. దావీదు ఉన్నాడు కదా, దావీదు మహారాజు ఉన్నాడు కదా, ఈ యొక్క యూదా వంశంలోంచి దావీదు మహారాజు వస్తాడు.
ఉన్నారు.
ఆ దావీదు నుంచే మన యేసయ్య వస్తాడు. ఏమ్మా? సరే చెప్తా ఏనమ్మా.
అవును.
ఈ యూదాకి ఇద్దరు కొడుకులు ఉంటారు. ఏరు చచ్చిపోతాడు. అయితే అక్కడ యూదుల ఆచారం ఏంటంటే, అన్న కనుక చనిపోతే మరిదొచ్చి, అదే వాళ్ళ తమ్ముడు వచ్చి, అంటే అన్న తమ్ముడు వచ్చి, లేదా ఈ అమ్మాయికి మరిది అవుతాడు, ఈ అమ్మాయిని గర్భవతిని చేయాలి. ఏమ్మా? ఆ చేయాల్సిన సందర్భంలో ఆమెతో సెక్స్లో పాల్గొన్నప్పుడు వాడు ఏం ఆలోచిస్తాడంటే, ఈమె నా వదిన కదా, ఒకవేళ ఈమె పిల్లలు పుట్టిన నా పిల్లలు అవరు కదా, మా అన్నయ్య పిల్లలు కదా అని చెప్పి తన యొక్క వీర్యాన్ని కింద విడుస్తాడు అనమాట, లోపల వేయకుండా. విడిచినప్పుడు యెహోవా ఏం చేస్తాడంటే, అరే నేను కడుపు చేయమంటే మీ వదిన నువ్వు కడుపు చేయలేదని చెప్పి యెహోవా దేవుడు ఈయన చంపేస్తాడమ్మా. ఇక్కడ అది మీనింగ్. ఇది రేతస్సు అంటే వీర్యం అనమాట, స్పెరం అనమాట.
ఏమ్మా ఇది చెప్పారమ్మా పాస్టర్ గారు?
చెప్పలేదండి.
ఇంకొక వచనం చదువు, ఆది కాండం 38వ అధ్యాయం, సేమ్ అదే అధ్యాయం 15, 16 వచనాలు. ఇప్పుడు వీళ్ళ వదిన గర్భవతి కాలేదు, ఎందుకంటే ఈ ఓనాన్ అనేవాడు తన వీర్యాన్ని కింద వేయటం వల్ల ఆమె గర్భవతి కాలేదు. మళ్ళీ అక్కడ యూదుల ఆచారం ఏంటంటే, ఒకవేళ గనక ఆ ఇంట్లో మరిది గనక కడుపు చేయకపోతే ఇంకా మామగారే కడుపు చేయొచ్చు చివరికి ఆమెకి. అందుకని ఆమె ఏం చేస్తుందంటే, ఆది కాండం 38, 15, 16, యూదా ఆమెను చూసి ఆమె తన మొహం కప్పుకొని ఉండిన వేశ్య అనుకొని, యూదా అంటే ఆమెకు 70 ఏళ్ళు ఉంటాయమ్మా, అంటే ఇద్దరు పిల్లలు కూడా చనిపోతారు, మూడోవాడు ఉంటాడు, చేతనే వాడు ఉంటాడు మూడోవాడు. ఏమ్మా ఈయనకి అంటే కొంచెం ఈయనకి 70 ఏళ్ల వయసులో పెళ్ళా ఉండదన్నమాట. ఇంకా కొంచెం ఈయన ఏదో ఒక రకమైన ఫీలింగ్స్ కలిగి ఎవరైనా రోడ్డు పక్కన, అదే యూదా గోత్ర సింహం ఈయన ఎవరో కాదు, మన ఏసై పుట్టాడు కదా యూదా గోత్రం, ఆ యూదానే ఈయన. ఏమ్మా యూదా గారు ఏం చేస్తాడంటే కొంచెం ఆయన మూడు వచ్చినప్పుడు ఎవరైనా అమ్మాయిని అటు ఇటు ఎతుకుతుంటాడు. ఎతుకుతున్నప్పుడు ఇంతకుముందు రేతస్సు నేల విడిచాడు కదమ్మా, ఆ కోడలే ముసుగేసుకుని నిలబడుద్ది రోడ్డు మీద. ఆమె దగ్గరికి వెళ్ళి మార్గంలో పోయి ఆమె తన కోడలని తెలియక ఆమె పోయి అమ్మదని చెప్పిన, అందుకు నీవు నాతో వచ్చినట్టెలా నాకేమిత్తు అని అడిగిను. ఏమ్మా యూదా గోత్ర సింహం ఏం చేశాడంటే తన కోడల దగ్గరికి వెళ్ళి నువ్వు నాతో వస్తావా అని అడిగాడు. ఆమె అడిగింది నువ్వు నాకేమిస్తావు డబ్బులని అడిగింది. ఏమ్మా అడిగినప్పుడు ఆయన ఏమన్నాడంటే నా దగ్గర కొంచెం మేక ఉంది, మేకపిల్ల ఉంది, మేకపిల్లని ఇస్తాను సరే నాతో ఉండు అంటాడు ఒక రాత్రికి. ఇదమ్మా తల్లి ఇవన్నీ చెప్పాడమ్మా పాస్టర్ గారు.
ఇంకా చెప్పలేదండి. అంటే
అయ్యయ్యో. అయితే ఇంకొకటి ఉందమ్మా, ఆది కాండం 19:36, అలాగ లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తన తండ్రి వల్ల గర్భవతులు అవుతుంది. ఇది విన్నారమ్మా ఈ పాయింట్ ఎప్పుడైనా?
విన్నామండి.
సొంత తండ్రి ఇద్దరు కూతురు గర్భవతులు చేస్తాడు, ఇది విన్నారు కదా తల్లి?
విన్నామండి.
ఇంకొకటి అమ్మా, ఇంకా నెక్స్ట్ ద్వితీయోపదేశ కాండము. ఇక్కడ ఏంటంటే అమ్మ ద్వితీయోపదేశ కాండం 22, 21లో ఏముంటుందంటే, వారు ఆమె తండ్రి వద్దకు తీసుకొచ్చి చిన్నదాన్ని తీసుకురావాలను, అప్పుడు ఆమె ఊరి వారిని ఆమె రాళ్లతో కొట్టి చంపవలను. ఇక్కడ ఏం దీని సందర్భం మొత్తం ఇక్కడ నుంచి 18 నుంచి మొత్తం 22 వచనాలు 23 వచనాలు ఉంటాయి. ఏమ్మా ఒక స్త్రీ కనుక పెళ్ళయ్యి ఫస్ట్ రాత్రి కనుక ఆమెకి బ్లడ్ రాకపోతే ఆమె రాళ్లతో కొట్టి చంపేసేయాలి. ఇది యూదుల ఆచారం అమ్మ. ఇది యెహోవా దేవుడు పెట్టింది, బయట దేవుళ్ళు పెట్టింది కదా, యెహోవా దేవుడు పెట్టింది. ఏమా ఇవన్నీ విన్నారు ఎప్పుడైనా చెప్పాడు మీ పాస్టర్ గారు?
మాకు చెప్పలేదండి.
సరే, ఇవన్నీ అడిగమ్మా పాస్టర్ గారిని. మరి ఇంకొకటి ఏంటంటే, ఇంకొకటి అమ్మా, ఇంకోటి సామెతలు 5:19, ఆమె అయితే ప్రియమైన లేడి అందమైన దుప్పి, ఆమె రొమ్ముల వలన నీవెల్లప్పుడూ తృప్తి నొందుచుండము, ఆమె చేత నిత్యబద్ధుడివై ఉండుము.
అడుగుతాను.
అంటే ఒక అమ్మాయి అందంగా ఉంది, అందమైన లేడీ, ఆమె రొమ్ములను చూసి నువ్వు ఎల్లప్పుడూ ఎంజాయ్ చేయాలని చెప్తున్నాడమ్మా యెహోవా దేవుడు. సామెతలు 5:19. ఏమ్మా ఇవన్నీ చెప్పారు ఎప్పుడైనా?
అది ఇప్పుడు వెళ్ళి మా పాస్టర్ గారికి మీకు ఫోన్లు కలుపుతాను, మాట్లాడతారండి.
మాట్లాడతాను, లేకపోతే ఇప్పుడే కలుపమ్మా, మన తమ్ముడికి చెప్పు, తమ్ముడు కలుపుతాడు, మాట్లాడదాం.
ఇప్పుడు నేను చర్చికి వెళ్తున్నానండి, అందుకని
చర్చికి వెళ్తున్నారమ్మా?
అక్కడ కలుపుతాను.
అయ్యయ్యో, మర్చిపోకుండా నాకు ఒక్కసారి కాల్ చేయండి అమ్మా. ఇవన్నీ ఎందుకు అడుగుదు అసలు, ఇవన్నీ ఎందుకు రాశారు? ఇంకా అదే కాదమ్మా, ఇంకొక చోట ఏముంటుందంటే నహూము 3:5 ఎవరైతే అధిక జారత్వం చేస్తారో వాళ్ళ యొక్క చెంగులు మొహం మీదకి ఎక్కి వాళ్ళ యొక్క మానాన్ని అందరికీ చూపిస్తానంటాడు యెహోవా దేవుడు. ఏమ్మా వింటున్నారా?
ఫోన్ నెంబర్ వింటున్నానండి. ఫోన్ నెంబర్ ఒకసారి మీ నెంబర్ మాకు కలిపితే మా పాస్టర్కి కలుపుతానండి, మాట్లాడుదురు.
ఇప్పుడు అతని దగ్గర నెంబర్ తీసుకోమ్మా, నాకు కాల్ చేస్తాడు. కాల్ చేస్తే
మీ నెంబర్ తీసుకోండి, మీ చేసి మీకు కలుపుతాను.
కలపండి, మర్చిపోకుండా. అడుగుదాం, డౌట్లు ఏమి అడుగుదాం.
Okay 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 okay.
సరే అండి, right.
Gopi గారు,
సార్ చెప్పండి సార్.
ఇది ఒకడు ఉన్నాడండి, కొంచెం ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్. వాడు ఏమంటున్నాడంటే, నేను హిందువుగా మారుతాను, నాకు 2 లక్షలు అప్పు ఉంది తీరుస్తావా అని చెప్పేసి నాకు మెసేజ్లు పెడుతున్నాడు.
2 లక్షలు అప్ప? నాకు 25 లక్షలు అప్పు ఉంది, మరి నేను కూడా క్రిస్టియన్గా మారితే అప్పు తీర్చమనండి.
2 లక్షలు అప్పు ఉంది, మీరు మరి కలపమంటారా కాలు?
కలపండి, కంపల్సరీ ఇలాంటి వాళ్ళే కావాలి మనకి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
తమ్ముడు, మీ ప్రాబ్లం ఏంటమ్మా?
అదే అన్న, ఫస్ట్ దాంట్లో వచ్చాను.
ఫస్ట్ క్రిస్టియన్ మతంలోకి వెళ్ళిపోయినావా?
అవునన్నా.
ఎందుకు వెళ్ళిపోయినావు?
అదే వచ్చారు వాళ్ళు, పాస్టర్లు వచ్చి ఇలాగ అలాగే ఉంటారా.
వాయిస్ కొంచెం గట్టిగా మాట్లాడు.
కొంచెం బయట బయట ఎలాగ చేస్తాను అయితే.
బయటికి వెళ్ళాక చేస్తావా?
అవునన్నా, కొంచెం.
అంటే అది కాదమ్మా, నీకు 2 లక్షలు అప్పు ఉంది, అప్పు తీరిస్తే నువ్వు హిందూ మతంలోకి వస్తావా?
ఏంటన్నా?
అంటే నీకు 2 లక్షలు అప్పు ఉంది, నీకు 2 లక్షలు అప్పు తీరిస్తే హిందూ మతంలోకి వస్తావా?
అని తప్పుగా అనుకోకండి అన్న.
రాజుగారు మీరు మాట్లాడండి సార్.
ఏంటన్నా?
ఏంటి తమ్ముడు ప్రాబ్లం ఏంటి నీకు?
అదే అన్న, ప్రాబ్లంలో ఉన్నాను, అందుకే సాయం చేస్తారని మెసేజ్ పెట్టానన్న.
ఏం ప్రాబ్లం? ఏం ప్రాబ్లం?
అప్పులో ఉన్నానన్న కొంచెం అందుకే.
ఓకే, అప్పులు ఉన్నావు నువ్వు.
అంటే దానికోసమే నేను, అంటే అవి వేరే ఉద్దేశంతో కాదన్న, నేను అంటే డిస్కషన్ ఏం కాదు.
పర్లేదు పర్లేదు తమ్ముడు. ఇప్పుడు అప్పులు నీకు 2 లక్షలు అప్పులు ఉన్నాయి అంటావు, అంతేనా నువ్వు చెప్పింది?
అవును. అవునన్న, అంటే వేరే విధంగా కాదన్న చెప్పింది.
ఆ! ఆ! అదేలే. ఇప్పుడు నువ్వు 2 లక్షలు అప్పులు తీరిస్తే, నువ్వు 2 లక్షలు మేము అప్పు తీరిస్తే నువ్వు హిందూ మతంలోకి వస్తావు అంతేనా?
అంటే నా పర్సనల్ కోసం అంటే అవి ఉద్దేశంతో కాదన్న,
ఆహా!
ఆ ఉద్దేశంతో మీరు అంటున్నారన్న.
ఆ! పర్లేదు పర్లేదు. అసలు ఏంటి నువ్వు క్రిస్టియనా? హిందువా? నువ్వు ఏంటి? నీకు 2 లక్షలు అప్పు ఉందన్నావు.
ఫస్ట్ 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 హిందూ అన్న.
అది ఏంటి సార్? First Hindu. Okay. హ్మ్.
అంటే అప్పుడు నాన్న చాలా సీరియస్గా ఉంటే బాగాలేకపోతే వాళ్ళు వచ్చి పాస్టర్లు వచ్చి సువార్త చెప్పుకుంటూ వచ్చారన్నమాట.
హ్మ్. ఆహా! ఓకే. ఆ!
అంటే నేను కావాలన్న ఉద్దేశంతో నేనైతే అలాగ అనుకోలేదు ఫస్ట్లో నాకు.
పర్లేదు పర్లేదు తమ్ముడు. నీ ప్రాబ్లం ఏంటో చెప్పు, నేను కూడా వింటాను. చూద్దాం దాన్ని బట్టి అసలు ఏంటనేది. ఆ!
అంటే నేను అప్పుడు చిన్నప్పుడు 7th class చదివానన్న, నాకు తెలియదు కదా ఆ వయసులో నాకు.
ఆ! ఓకే.
అప్పుడు నాన్న పరిస్థితుల్లో ఉంటే
హ్మ్.
అది ఆ సంస్థ వాళ్ళు పాస్టర్లు సువార్త చెప్పారు. అయినప్పటికీ తగ్గలేదు.
ఆహా! ఏమైంది నాన్నగారికి ఏమైంది?
మాది మా కొంచెం తెలుగు లాంగ్వేజ్ అన్న, మాది ఎస్టీ అన్న, ఆదివాసి అన్న మాది.
ఆ! పర్లేదు తమ్ముడు. ఇప్పుడు నాన్నగారికి ఏంటి ప్రాబ్లం?
అంటే లేరన్న, ఇప్పుడు చనిపోయారన్న, అమ్మ నాకు లేరు, చనిపోయారు.
పర్లేదు పర్లేదు తమ్ముడు. అప్పుడు నాన్నగారికి వచ్చిన ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం అంటే మంచంలో పండుకొని ఉండారన్న, కాళ్ళు చేతులు ఆడలేదు, చాలా ఇబ్బందులు ఉండారన్నమాట అప్పుడు.
అంటే పక్షవాతం వచ్చిందా ఏమన్నా అట్లా?
దానివల్ల చనిపోయారన్నమాట.
ఆ! ఓకే. పాస్టర్లు వచ్చి ఏం చెప్పారు?
అంటే ప్రార్థించారన్నమాట.
ప్రార్థన చేశారు. ఆ!
చేశారు కానీ తగ్గలేదు. 5 సంవత్సరాల వరకు అయింది, తగ్గలేదు.
5 సంవత్సరాలు ప్రార్థన చేస్తూనే ఉన్నారా?
చేసాము, తగ్గలేదన్న.
కంటిన్యూగా ప్రార్థన చేస్తున్నా సరే తగ్గలేదు ఆయనకి.
లేదన్న, చర్చి అంటే మా ఇంట్లోనే చర్చి అయిందిలే, పాస్టర్ వచ్చేవారు.
ఆహా! మీ ఇంట్లో చర్చి పెట్టేశారు.
పెట్టారు, వచ్చేవారు.
ఆ! మరి మీరు ఎప్పుడు అడగలేదా ఎప్పుడు తగ్గుతుంది మరి నాన్నగారికి? నేను మేము నమ్ముకున్న యేసయ్యని, మేము ఆదివాసులం కదా, మరి మేము నమ్ముకున్న మా నాన్నగారికి ఎందుకు తగ్గలేదు అని మీరు ఎప్పుడు ప్రశ్న చేయలేదా పాస్టర్ని?
అడిగామన్న, అడిగితే తగ్గుతుందిలే తగ్గుతుందిలే అనుకుని అలాగా టైం అయిపోయింది కానీ తగ్గలేదన్న.
ఆ, ఆ. ఆయన చనిపోయారు అలానే.
చనిపోయారన్న.
మరి చనిపోయిన తర్వాత నన్ను అడిగారా ఎందుకు తగ్గలేదు మా నాన్నగారు ఎందుకు చనిపోయారని?
అడిగామన్న, అడిగితే హాస్పిటల్కి వెళ్ళలేదు అది ఇది అన్నారన్న.
ఏ మరి
హాస్పిటల్ తీసుకెళ్ళిన టైం ఉంది కదా అనుకుని అన్నారు.
కాదు తమ్ముడు, మరి ప్రార్థన చేసినప్పుడు ఇంక హాస్పిటల్కి వెళ్తే ఎందుకు?
అదే అన్న నేను అడిగాను, అడిగితేమో వాళ్ళు
అంటే నిన్ను వాళ్ళు మోసం చేశారని అనుకుంటున్నావా? వాళ్ళు మంచోళ్ళు, పాస్టర్లు మంచోళ్ళేనా? నీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం అయితే మోసం చేసినట్టే ఉంది, ఎందుకంటే మా నాన్న తగ్గలేదు కదన్న, అందుకనే మా బాధ.
ఉం. అంటే మీ మీ దగ్గర నుంచి డబ్బులు కూడా ఏమైనా తీసుకున్నారా?
వాళ్ళు
అంటే ధన రూపేణా కానీ ఏమైనా ప్రార్థన చేసినందుకు కానీ?
లేదన్నా లేదన్న, డబ్బులు అయితే తీసుకోలేదు కానీ
ఒక 10 రూపాయలు కూడా తీసుకోలేదా?
వాగ్దానాలు మీరు చెప్పారు చూడు, యూట్యూబ్లో చూసాను, అలాగైతే తీసుకున్నారు.
అదేలే, కొంచెం అయితే తీసుకోకుండా అయితే వాళ్ళు ప్రేయర్ చేయరు.
అది నిజమే అన్న.
ప్రేయర్ చేసినందుకు 100, 50 ఇవ్వాలి మనం ఇంటికి వచ్చినప్పుడు, లేదా 500 స్తోమతను బట్టి.
ఇవ్వాలి. అది కంపల్సరీగా అన్న, అది ఇవ్వాలి కంపల్సరీ. మీరు చెప్పింది నిజమే.
స్తోమతను బట్టి మనం ఇవ్వాలన్నమాట. కొంచెం బాగా డబ్బు ఉన్నాడు అనుకో 5,000 ఇస్తాడు, కొంచెం అనుకో 1000 రూపాయలు, 500, 200, 100.
అవునన్న,
ఇప్పుడు చేసిన ప్రార్థన చేసినా మీ నాన్నగారికి ఏమీ స్వస్థత జరగలేదు.
జరగలేదు.
మరి 2 లక్షలు ఎందుకైంది తమ్ముడు అప్పు?
అప్పంటే అక్క చెల్లెలు, అదే అక్క మా అక్కలు చెల్లెలు అందరూ పెళ్లి చేశానన్న, అదే పొలం అమ్మేసి అది ఇది.
ఆహా, పెళ్లి చేసావు.
మాది పేద కుటుంబం అన్న, మాదంతా లేదు అందుకనే. అమ్మ కూడా చనిపోయింది, అది కూడా అలా బాగాలేదు, జ్వరంతో అలా చనిపోయింది.
ఆమె కూడా ప్రార్థనలు చేశారు వచ్చి?
వచ్చి చేశారన్న.
అందరికీ ప్రార్థనలు చేశారు ఇంటిల్లిపాది.
చేశారన్న, వచ్చారు చేశారన్న, నాకు అలా తగ్గలేదన్న. అందుకే నా బాధ ఇంకేట్లేదు. క్రిస్టియన్స్లో వస్తే ఏంటి ఇలా చేసిన అంటే ఆ వయసులో నాకు చిన్నతనంలో నాకు తెలియదు కదా ఇలాంటివన్నీ.
కాదు తమ్ముడు, మరి ఒంట్లో బాగాలేనప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కానీ ఈ ప్రార్థనలు ఈ దిక్కుమాలిన పనులు ఏంటి?
అన్న నాకు ఆ వయసులో తెలియదన్న, ఇప్పుడైతే కొంచెం తెలుసుకుంటున్నాను. అలాగే ఇలా ఎప్పుడైతే చనిపోయారో, ఎప్పుడైతే అమ్మా నాన్న ఇలా చనిపోయారో అప్పుడు తెలుసుకుంటున్నాను అన్న. ఓహో ఇదే నా పరిస్థితి ఇలాగొచ్చిందా అనుకున్నాను. ఇదేనా క్రిస్టియన్స్,
లిటరల్గా అందరు కలిసి నిన్ను మోసం చేశారు పాస్టర్లు అందరు, మీ కుటుంబానికి అన్యాయం చేశారు.
ఓహో ఇలాగైనా ఈ సమస్య అనుకొని ఇప్పుడు బాధపడుతున్నానన్న.
ఇప్పుడు మీ నాన్నగారు చనిపోయినప్పుడు దహన సంస్కారాలు ఎట్లా, ఏ క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం జరిగిందా, హిందూ సాంప్రదాయం?
దానివల్ల లేదన్న, క్రిస్టియన్స్ కాదు, హిందూ సంప్రదాయం జరిగిందన్న. మా వాళ్ళు ఎవరు ఒప్పలేదన్న,
ఆహా, ఓకే ఓకే.
మా అన్నయ్యలు వీళ్ళందరూ ఎవరు ఒప్పలేదు. ఎందుకని హిందూ మతం హిందూ సంప్రదాయంలో చేయాలి అనుకుని అన్నారు.
ఆహా, ఓకే ఓకే.
అయితే నాకన్నారు అన్నయ్య నాకు తెలియదన్న విషయము, మరి చిన్నతనంలో నాన్న ఉన్నప్పుడు అలా వచ్చి పాస్టర్లు వచ్చారు, ప్రార్థించారు, ఏదో చేశారు, నాకు నమ్మించినారు, మరి నాకు ఇప్పుడు తెలిసింది కదా అనుకుని సరే మీ అక్కడి నుండి మా అన్నయ్యలు చెప్పా, నేను విన్నానన్న. మరి
అంటే ప్రజెంట్ ఏం చేస్తున్నావు తమ్ముడు మరి? ఇంట్లో యేసుక్రీస్తు యేసు నమ్ముతున్నావా, లేకపోతే హిందూ దేవుళ్ళని నమ్మవా, అసలు ఎవరిని నమ్మట్లేదా?
నేను లేరు కదా, నేను ఇప్పుడు అంటే మీ యూట్యూబ్ చూడగానే నాకు ఇప్పుడు కొంచెం వెలుగు వచ్చింది. అవునా నిజంగా ఇది, అప్పుడు మా నాన్న అలా చనిపోయారు, అలా నేను ఉండుంటే ఈ వయసులోన హిందూ మతంలోనే ఉండేవాళ్ళం, అలాంటిది వచ్చి మాకు మోసం చేస్తారు, ఇలాంటి పని జరిగిందా, ఇప్పుడు ఎవరు లేకుండా పోయింది మా ఫ్యామిలీని, ఒక్కడున్నాను, ఇలాంటి సమస్యలు నాకు బాధలు కష్టాలు అనుకొని ఇప్పుడు ఆలోచించి మీకు యూట్యూబ్ చూసి ఫోన్ చేశాను అన్న.
యాక్చువల్గా నాకు తెలిసి మీకు మీ ఫాదర్ ఒంట్లో బాగాలేనందుకు పాస్టర్ ప్రార్థనలు చేసి తగ్గిస్తామని మాట చెప్పి మిమ్మల్ని మోసం చేశారు, మతం మార్చారు, అంతే కదా?
అవునన్న, అవునన్న, అంతే అన్న, నిజమన్న.
మరి ఇప్పుడు ఏంటి తమ్ముడు ఏం చేద్దామని ఇప్పుడు?
నేను అప్పుడు 2 లక్షలు ఉందన్న, వాళ్ళు వచ్చి నాకు విడివిడికి అడుగుతున్నారు, లేదంటే కొట్టేస్తాము, లేదా ఇవ్వకపోతే అది తీసుకెళ్ళిపోతాము అది ఇది అనుకుని అంటున్నారు నాకు.
ఇప్పుడు నీకు 2 లక్షలు అప్పు ఉంది.
అవునన్నా.
మరి పాస్టర్ నువ్వు అడగలేదా, సార్ నాకు ఇప్పుడు 2 లక్షలు అప్పు ఉంది, పోయే మార్గం ప్రార్థన ద్వారా ఏమన్నా చేస్తారా, మరి మీరు మీకు వచ్చినప్పుడు డబ్బులు ఇచ్చాను కదా అని ఒకసారి అని అడిగి చూసారా ఏమన్నా?
వాళ్ళు మీరు చెప్పినట్టన్నా, అలా అని చెప్పానన్న వాళ్ళకి, ఎందుకంటే నువ్వు చెప్పినట్టు వాళ్ళు మోసం చేసినట్టుగా ఉంది దాన్ని బట్టి చూస్తే. మరి ఇంకేంటి అడుగుతామన్నా, మీకు మీరు చెప్పారు, ఆ చెప్పడంలోనే నిజాయితీ ఉంది దాంట్లో ఉన్నమాట. ఎలా చెప్పగలను అన్న, వాళ్ళు తప్పించుకున్నారు. ఎవరు రాదు, ఎవరు లేరన్న ఇప్పుడు.
హ్మ్. ఇప్పుడు సహాయం ఏమైనా చేస్తున్నాడా పాస్టర్? మతం మార్చిన పాస్టర్ ఇప్పుడు మీ ఇంటికి వచ్చి మతం మార్చి వాడు బతికున్నాడా పాస్టర్?
వాడు ఏ ఊరికి కూడా ట్రాన్స్ఫర్ అయ్యాడంటే ఏ ఊరు నా ఫోన్ నెంబర్ కూడా నా దగ్గర లేదన్నాడు. అది ఎక్కడ ఉన్నాడో తెలియదు.
ఆ! హుహు.
ఎప్పుడైతే మా అమ్మ నాన్న చనిపోయారో ఇంట్లో మరి ఎవరు ఇప్పుడు రావడం లేదన్న.
హ్మ్. ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. అయ్యయ్యయ్యో! హ్మ్.
ఇప్పుడు నేను ఒక్కడిని ఉన్నాను, వాళ్ళు వచ్చి డబ్బులు అడుగుతున్నారన్న, ఏం చేయాలో అర్థం కాదు.
ఆహా! 2,00,000 తీసుకున్నావు నువ్వు.
అవునన్న, మరి అక్క చెల్లెలు పెళ్లి చేస్తానన్న, ఏదో మెల్లగా చేసేస్తాను పెళ్ళి.
ఆహా! ఇప్పుడు ఎంత తమ్ముడు నీ వయసు?
వయసు 21 ఉంటుందన్న.
21. అసలు ఏం పని చేస్తుంటావు నువ్వు?
నేను చిన్న చిన్న పనులు చేసుకొని ఉంటాను ఊర్లో, ఏదైనా ఉపాధి పనులు చేసుకుని ఆ కూలి పనులు కూడా మిగలడం లేదన్న.
కూలి పనులు చేసుకుంటావా? హ్మ్.
మాకు ఏటి లేవన్న, పొలాలు 3 ఉండేవి, అది అమ్మేశాను. కొన్ని అమ్మేసి అది కూడా తక్కువే అన్న పొలము, 18 సెంట్లు ఒకటి 10 సెంట్లు ఆ రెండు అమ్మేనాను.
హ్మ్.
అమ్మేసి సగం తీర్చానన్న, 3 లక్షలు ఉంటే సగం తీర్చాను, 1,00,000 రూపాయలు ఇచ్చాను వాళ్ళకి, 2 లక్షలు ఇచ్చినాక.
ఆహా! వడ్డీకా లేకపోతే ఎట్లా తమ్ముడు?
లేదన్న, పెళ్లి చేశాను కదా అసలుకే, అసలు అంటే వడ్డీకే చెప్పింది మీకు, వడ్డీకే అన్న,
అహా! వడ్డీ డబ్బులకి వడ్డీ తీసుకున్నావా లేకపోతే ఎట్లా అని?
వడ్డీకే అన్న,
వడ్డీకి ఎంత వడ్డీ?
వడ్డీ 1,00,000 అయిందన్న, అది ఇస్తానన్న వాళ్ళకి, అసలే ఉందన్న.
లక్ష లక్ష అయితే 1,00,000 వడ్డీ అయిందా?
అంటే మొత్తము అంటే 2 లక్షలు తీసుకున్నాను, అది 3 లక్షలు అయింది, అందుకే 1,00,000 రూపాయలు వడ్డీ అన్న, 1,00,000 ఏదో పొలం అమ్మేసి ఇస్తానన్న.
ఆహా! ఇంకా 2,00,000 ఉంది అప్పు.
అసలు ఉందన్న, అప్పుడు 2 లక్షలు ఉంది అసలు అన్న, ఇంకేం లేదన్న. అయినా మీరు అనుకోవచ్చు అన్న, వేరే వేరే వేరే
తమ్ముడు ఈ రోజుల్లో కాదు తమ్ముడు. అసలు ఈ రోజుల్లో లక్షలు లక్షలు డబ్బులు ఇవ్వమంటే ఎవరిస్తారు తమ్ముడు? ఎవడు కుటుంబాన్ని వాడు పోషించుకుంటున్నాడు. ఎవడి కష్టం వాడిది.
అలాగని కాదన్న, అంటే వేరే ఉద్దేశం కాదన్న, ఎంతో కొంత
ఆ! వేరే ఉద్దేశం కాదులే కానీ నువ్వు చెప్పింది. ఇప్పుడు పాస్టర్లు ఆ రకంగా మీ కుటుంబాన్ని నాశనం చేస్తే వాడిని చంపకుండా ఎందుకు వదిలిపెట్టావు తమ్ముడు? లేకపోతే చక్కగా నీ కుటుంబం బాగుండేది కదా ఈరోజు.
అవునులే, నిజంగా మీరు చెప్పింది, కానీ ఫోన్ నెంబర్ ఒకటి లేదన్న. అది ఇప్పుడు ఎక్కడ 2 సంవత్సరాలు అయిపోతుందన్న అది.
ఎంత అన్యాయం తమ్ముడు అసలు. నిజంగా ఎంత దారుణం. ఆ?
ఓకే అన్న.
హ్మ్.